యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కూతురు చింతపండు సప్కాల్ పటేల్ పుట్టినరోజు సందర్భంగా ఆలేరు నియోజకవర్గంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో షూ పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కూతురు చింతపండు సకల్పు పటేల్ పుట్టినరోజు సందర్భంగా ఆలేరు నియోజకవర్గంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలో షూ పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే గుండాల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలతో పాటు సుద్దాల, అనంతారం, వెల్మజాల, సీతారాంపురం జిల్లా పరిషత్ పాఠశాలలో షూ పంపిణీ కార్యక్రమం నిర్వహించి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ ఆలేరు అభివృద్ధి కొరకు తన శక్తి మేర పనిచేస్తానని అన్నారు. అందులో భాగంగానే ప్రతి ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో సుధగాని హరిశంకర్ గౌడ్, ఎంఈఓ మన్నె అగ్గిరాములు, జిల్లా పరిషత్ హెడ్మాస్టర్ గంధ చంద్రకళ, పాఠశాల ఉపాధ్యాయులు, పిల్లల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా పేద పిల్లల పేద పిల్లలు కూడా మరి అదే విధంగా ఉండాలని కోరుకోవడం మీ యొక్క ఆశయానికి, సంకల్పానికి, ప్రోత్సాహానికి ప్రత్యేక ధన్యవాదాలు సార్.
మీ కూర్చున్న పిల్లలు మంచిగా చదువుకోవాలి, పైకి రావాలనేటువంటి ఉద్దేశమే. ఒక్కసారి మీకు తెలుసా, ఇక్కడ చదువుకున్న తర్వాత గొప్ప ర్యాంకులు వస్తే ఉస్మానియా యూనివర్సిటీలో సాంబార్ ఎంత టేస్ట్ ఉంటుందో తెలుసా మీకు? ఉస్మానియా యూనివర్సిటీలో మాకు మా పొలిటికల్ సైన్స్ ప్రొఫెసర్ చెప్తుండే, ఒక్కసారి ఆ సాంబార్ తాగి చూడు ఎట్లుంటుంది అంటుండే. ఆశకు పోయినాం మేము. మాకు వాస్తవానికి అది కావాలేమో, నిజంగా అంత అద్భుతంగా ఉంటదేమో అనుకున్నాం. అప్పుడు అంత లేదు కదా, భోజనం కూడా తినడానికి కూడా లేకుండే. ఆ పరిస్థితిలో మీరు ఆ సాంబార్ టేస్ట్ చూసిర్రా ఎప్పుడన్నా అని చెప్పి చెప్తుండే. అట్లా ఆశ పెట్టి నేను ఉస్మానియా యూనివర్సిటీ, నేను నా తొంభై ర్యాంకు ఓయూలో, జేఎన్టీలో నేను కాలేజీలో టాపర్ని నేనే, బీపీడీ చేసిన. సో ఏది చేసినా కూడా ఇటీ ఇటీవల కాలంలో కార్పొరేట్ వ్యవస్థ వచ్చేసి ప్రభుత్వ విద్యారంగాన్ని మరి పేద వర్గాలకు దూరం చేసే కార్యక్రమం చేస్తూ ఉంది. ఈ పిల్లలే లేకపోతే మనం ఎవరికి చదువు చెప్పుకుంటాం, మనం ఎవరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ పాఠశాలని పరిపూర్ణం చేయండి. ఈ గుండాల ప్రజలకు కూడా, అలాగే విలేకరులకు, మిత్రులకు, సోదరులకు అందరికీ చెప్తా ఉన్నా, ప్రభుత్వ పాఠశాలని ప్రోత్సహించండి, వీటిని బాగు చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా రాబోయేటువంటి ఐదు సంవత్సరాల్లో రాబోయే ఐదు సంవత్సరాల్లో ఈ ఆలేరు నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలల తలరాతను కంప్లీట్గా మార్చేస్తా అని చెప్పి మీ అందరికి హామీ ఇస్తా ఉన్నాను. ఇక ప్రభుత్వ పాఠశాలలో సీటు దొరకాలంటే, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూళ్ళను పరిశీలించిన పోయి అక్కడ విద్యా విధానం ఎట్లుంటుందో చూసిన, ఫిన్లాండ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని చూసిన, జపాన్ ఆ తర్వాత చైనా ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎట్లుంటుందో చూసిన. సో నాకు ఈ ఈ పిల్లలకు ఎంత ఖర్చు పెడతా ఉంది గవర్నమెంట్, ఎంత జీతభత్యాలు ఇస్తా ఉంది, యూనిఫామ్లు, మంచి ఫుడ్ పెడతా ఉంది. కాబట్టి వీటన్నిటిని యూటిలైజ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో చేస్తా ఉన్నా. మరి బాటా షూస్, నా బిడ్డ ఏ షూస్ వేసుకుంటుందో ప్రతి పేదవాడి బిడ్డ అదే షూస్ వేసుకోవాలని బాటా.